విధంగా నిలబెడతారు?
నిన్న మీరు చూసుకుంటే కేవలం మహిళలే ఒక 50,000 మంది ఉంటారండి. ఇక మిగతా వారు అందరూ కలుపుకుంటే అదొక 50,000 పైనే ఉంటారు. అంటే 1,00,000కు పైగా నిన్న ప్రజలు ఒక సభకి వచ్చారండి నిన్న. అంటే మీరు చూసుకోండి ప్రజల్లో అంటే guntur మొత్తమే 2,60,000 ఉన్నారు. ఉద్యోగస్తులు కానివ్వండి, రాలేని వారు కానివ్వండి, వారందరినీ తీసి పక్కన పెట్టి అంటే రోడ్ల మీదకి రాలేక ట్రాఫిక్ జాముల్లో ఇరుకుపోయిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. మీకు అక్కడ ప్రజలుగా కనపడుతున్న వారే లక్షలకు పైగా ఉన్నారు. 1 లక్షకు పైగా నిన్న సభకి విచ్చేసిన వాళ్ళు ఉన్నారనండి. అంటే మీరు ప్రజా స్పందనని అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే guntur పశ్చిమ నియోజకవర్గ గడ్డ, guntur పశ్చిమ నియోజకవర్గ tdp కంచు కోట. అదే విధంగా ఒక్క tdp కంచుకోట కాదండి, ఈ రోజు జన సైనికులు ఎంతమంది నిలబడ్డారో నిన్న మీరు చూశారు. bjp ఆ కార్యకర్తలు ఎంతమంది వచ్చారో మీరు చూశారు. ఇదంతా కలిసికట్టుగా ఐకమత్యంగా వెళ్తున్న ఒక ప్రభంజనము. మెజారిటీ అనేది ఇప్పటి వరకు guntur పశ్చిమ నియోజకవర్గంలో కని విని ఎరగని రీతిగా, ఏ నాయకుడు పొందని రీతిగా ఈ gallamadhavi తెచ్చుకోబోతుంది. మీరు చూస్తారు రేపొద్దున ఎన్నికల్లో ఖచ్చితంగా ఘన విజయం కూటమిదేనండి.
కంగ్రాచులేషన్.